బ్యాక్. ఒత్తిడికి గురవుతున్న వారు, అలాగే చాలా వివిధ రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు ఇబ్బందులకు కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా చాలా మంది చెప్తున్నారు, గత జన్మలోకి వాళ్ళని తీసుకువెళ్లి గత జన్మలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో వాళ్ళకి చూపిస్తే ఈ జన్మలో ఆ ఇబ్బందుల నుంచి చాలా వరకు ఉపశమనం పొందే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. సో దీంతో చాలా మంది గత జన్మలను తెలుసుకునే విషయం వెంట పడుతూ ఉన్నారు, అలా తెలిపేవారు వెంట పడుతున్నారు. ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు Jana Vignana Vedika నుంచి టీవీ రావు, అలాగే సైకాలజిస్ట్ హరికుమార్ కూడా ఉన్నారు. ఒకసారి ఫస్ట్ హరికుమార్ గారితో మాట్లాడదాం. హరికుమార్ గారు, నిజంగా గత జన్మలు ఉన్నాయా? గత జన్మలోకి వెళ్ళటం సాధ్యమే అంటారా?
మూడు రకాలుగా విశ్లేషిస్తే, ఫస్ట్ సైంటిఫిక్గా ఆలోచిస్తే లేవండి, గత జన్మలు అసలు లేనే లేవు. అయితే నమ్మకం అనేది ఇంకొకటి ఉంది. ఈ నమ్మకం అనేటువంటి వాటిపైన కొంతమందిని హిప్నాసిస్ కానీ బ్రిడ్జ్ టెక్నిక్స్ కానీ ఇతర పద్ధతులు వాడినప్పుడు ఏమవుతుందంటే వారికి దృశ్య రూపకంగా కానీ లేకపోతే కొన్ని చిత్రాలు
సైంటిఫిక్, ఒక్క నిమిషం, సైంటిఫిక్ గా లేదు, నమ్మిన వాళ్ళకు ఉంది అంటే నమ్మకం ద్వారా వంచించేసే అవకాశాలు కూడా చాలా వరకు ఉంటుంటాయి.
తప్పకుండా ఉంటాయండి. ఇప్పుడు దేవుడు అనేటువంటి వాడు ఉన్నాడా లేడా అని మిమ్మల్ని అడిగితే ఏం చెప్తారు? సైన్స్ పరిధిలోకి ఇది రాదు, సైన్స్.
దేవుడు అనేవాడు ఉన్నా, ఒక్క నిమిషం అండి, దేవుడు అనేవాడు ఉన్నాడు అని నమ్మే వాళ్ళకు చాలా మంది మనుషులు నేనే దేవుణ్ణి అని చెప్తుంటారు.
కానీ
అప్పుడు కూడా వాళ్ళు నమ్ముతుంటారు కదా.
ఈ విధంగా మోసపోయేదానికి ఛాన్స్ ఎక్కువగా ఉంది కాబట్టి మీరు ఇక్కడ పెట్టినటువంటి టైటిల్ చాలా బాగుంది, జన్మ జన్మల వ్యాపారం అనేటువంటిది చక్కగా చెప్పారు. అయితే పునర్జన్మ సిద్ధాంతము కర్మ సిద్ధాంతం బేసిస్తో హిందూ మతం అంతా కూడా ఉంది. ఎప్పుడైతే గత జన్మలు లేవని కొట్టిపాడేద్దాం అనుకోండి, హిందూ మతాన్ని పూర్తిగా కొట్టిపాడేయడమే అవుతుంది, ఒకరి నమ్మకాన్ని పూర్తిగా you are wrong అని చెప్పినట్టే అవుతుంది. కాబట్టి ఇది సైంటిఫిక్ గా కాదు, కానీ నమ్మకం బేస్డ్ గా ఉన్నటువంటి వారికి కొంతమందికి ఇది అనుభవంలో వచ్చినట్టుగా దాఖలాలు కూడా ఉన్నాయి. ఇక మూడవ అంశం ఉందండి, ఇది అవసరమా అనవసరమా? మిమ్మల్ని అడుగుతాను, గత జన్మలు తెలుసుకోవడం అవసరమా మీకు? ఈ జన్మలో ఉన్నటువంటి సమస్యలే మీరు పోరాడలేకపోతున్నారు, ఇక గత జన్మల్లోకి వెళ్ళి ఏం చేస్తారు?
మీరు కూడా చాలా చాలాసార్లు గత జన్మలోకి తీసుకువెళ్తాను అని చెప్పి.
నేను అడిగాను అనుకోండి. సో పరిశోధించేటువంటి తత్వంలో చేసినటువంటి నాకు అర్థమైంది ఏమిటంటే ఇది సైంటిఫిక్ పరిధిలో రాదు. నేను కూడా దీని మీద పరిశోధన చేశాను, కానీ ఇది సైంటిఫిక్ గా కాదు. ఎందుకంటే మాకు సంబంధించినటువంటి అల్లోపతిక్ డాక్టర్సే doctor Brian Weiss, doctor Ian Steven, doctor Bruce Goldberg, వీరందరూ కూడా దీన్ని చక్కగా పరిశోధిస్తే ఏం తెలియదంటే వెయ్యి మందిని చేస్తే ఒక రెండు లేదా పది మంది మాత్రమే ఈ దృశ్యాలను చూసినట్టుగా, వారి సమస్యల మూలాలు తెలుసుకున్నట్టుగా.
ఎస్, చాలా మందికి నమ్ముతూ ఉంటారు. అందులో బలహీనులు నమ్మకానికి చెప్పే వాళ్ళకి లోనైపోతూ ఉంటారు.
ఇక్కడ బలహీనులనే చెప్పేదానికంటే necessity is mother of invention అంటూ వారికి ఉన్నటువంటి అవసరం అది. ఇప్పుడు కొంతమంది నేను చూస్తుంటాను, క్యాన్సర్ తో చనిపోబోతున్నటువంటి వారు కూడా నీకేం కాదు నేనున్నాను అని చెప్పినటువంటి భరోసా ప్లాసిబో లాగా పనిచేయడం కూడా చూశాను.
సో మొత్తానికి మీరు గత జన్మలోకి వెళ్ళటం సాధ్యము అని అంటున్నారు.
నమ్మకము అనే దాన్ని బేసిస్ మీద ఉన్నటువంటి వారిలో ఒక two to ten percent of పీపుల్లో మాత్రమే ఈ రకమైనటువంటి అనుభవాలు వచ్చినట్టుగా చూశాను. కానీ పర్సనల్ గా తీసుకుంటే వీటిని నేను పూర్తిగా కొట్టిపాడేస్తాను.
టీవీరావు గారు.
అంటే ఇప్పుడు హరికుమార్ గారు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, నమ్మకం ఉంటే ఇది సాధ్యమవుతుందని. నమ్మిన వాడిని మోసం చేయొచ్చు కానీ నమ్మని వాడిని మోసం చేయలేము. కాబట్టి అది మనం జనరల్గా చూస్తున్నదే. ఈ విషయంలో ఏంటంటే మనకి చాలా మందికి చాలా రకాల బలహీన బలహీనతలు ఉంటాయి. ఎక్కువగా మెదడు సరైన దానికి పోషణ లేనప్పుడు, కార్బోహైడ్రేట్స్ కానీ దానికి సరైన ఆక్సిజన్ కానీ దాన్ని పోషించే దాంట్లో కూడా మనం తినే ఆహారాన్ని బట్టి మనం కంటిన్యూస్గా కూరగాయలు మాత్రమే తింటే మెదడు చాలా బలహీనంగా పనిచేసి మన ఆలోచనలు కూడా చాలా బలహీనంగా ఉండటం. సీరియల్ చూసినప్పుడు అందులో ట్రాజడీ ఏదైనా రాగానే మనకి ఎలా ఉంటుంది, నీళ్ళు రావటం అంటే మనలో ఉన్న స్ట్రెంగ్త్ అంటే మానసికమైన బలం అనేది కోల్పోతూ ఉంటాం.
ఎస్
ఆ కోల్పోయిన క్షణాలని వీటికి వాడుకోవచ్చు. మీరు గత జన్మలో ఏమై ఉంటారు అనగానే మగధీర సినిమా చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఏ అమ్మాయిని ముట్టుకుంటే కరెంట్ షాక్ కొడుతుందా అని చూస్తుంటారు. అది నిజంగా జరిగితే బాగుండని అందరికీ ఉంటది.
ఎస్
నిజంగా అలాంటి కనెక్షన్ ఏదైనా ఉంటే ఓహో మనకు గత జన్మలో ఈ అమ్మాయి భార్య అయి ఉంటుంది అని అనిపించడానికి సినిమా చాలా బాగుంటుంది,
అలాంటి వాళ్ళు కూడా చాలా మంది బాధల్లో ఉన్న వాళ్ళకి ఇలాంటిది ఉంటే బాగుంది అని అనిపిస్తూ ఉంటుంది.
బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. అంటే గత జన్మలో నేను రాజు అయి ఉంటాను, లేకపోతే ఇంకోటి అయి ఉంటాను, పెదరాయుడిని అయి ఉంటాను, ఇవన్నీ ఊహలు. ఈ ఊహలు చాలా అందంగా ఉంటాయి. అట్లనే ఈగ సినిమా చూసినప్పుడు చనిపోయిన నాని ఈగలోకి వచ్చి అది సాధించడం అనేది మనకు చూడడానికి చాలా బాగుంటుంది.
ఇవన్నీ కళల్లో విహరించడానికి బాగానే ఉంటాయి.
ఇవన్నీ ఏంటంటే ఊహలే, భావనలు. ఆ భావనలు చాలా అందంగా ఉన్నాయి కాబట్టి అటువంటి సినిమాలు హిట్ అవుతుంటే మనకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. నిజంగా అలా కసి తీర్చుకుంటే బాగుంటుంది అని అనిపిస్తూ ఉంటుంది. టామ్ అండ్ జెర్రీ స్టోరీ చూసినప్పుడు కూడా ఆ పిల్లి ఎలుక మీద దాడి చేసినప్పుడు ఎలుక గెలిస్తే బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది.
ఎస్
సాధ్యం కాదు కానీ గెలిస్తే బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే మనకున్న బలహీనతల నుంచి అది గెలవటం అనే దాన్ని ఆనందపడతా ఉంటాం. అలాగే ప్రతి దాంట్లో కూడా ఒక ఆనందాన్ని కోరుకోవటంలో మనిషి యొక్క నేచర్ అంటే బల ఆ బలహీనతను బట్టి ఆ రకంగా రావటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి నమ్మకం అనేది దాన్ని ఉపయోగించుకుని మనం నువ్వు గత జన్మలో ఏమై ఉంటావంటే ఏదో ఒకటి ఊహించుకుని ఆ ఊహించుకున్న దాంట్లోంచి చెప్తూ ఉంటాడే కానీ నిజంగా గత జన్మలో ఏం జరిగింది, ఏ ఊర్లో ఉన్నావు,
ఎస్ మనం కళ్ళు మూసుకుంటే వాటిని ఫాలో చేస్తూ ఉంటే మనకి ఏదో ఒకటి కనిపిస్తూ ఉంటుంది, అదే అని చెప్తుంటుండే.
ఏదో ఒకటి కనిపిస్తుంది.
హరికుమార్ గారు, మీరు కూడా చాలా పరిశోధనలు చేశారు. మీ పరిశోధనలు ఏమని?
నేను టీవీ యాంకర్స్ ను కూడా కొంతమంది లైవ్ కూడా చేశానండి. చేస్తే వారికి ఉదాహరణకు ప్రియంతో జరిగినటువంటి ఒక ప్రాబ్లమ్స్ వల్ల డిప్రెషన్ లో వెళ్ళడం కానీ, ఎందుకు అంతవరకు మంచిగా ఉన్నటువంటి నా ప్రియుడే నన్ను మోసం చేశాడంటే చూద్దాం కదా ఒక మెథడాలజీ అనేటువంటిది ఒక పద్ధతి ఉందని చేసినప్పుడు వారికి ఉన్న సమస్య తగ్గి ఉండొచ్చండి. మేము మళ్ళీ వెళ్ళాం పరిశోధన నేపథ్యంలో అరకులో ఉన్నదంటే అక్కడికి కూడా తీసుకొని వెళ్ళాం. వెళ్ళి చూస్తే ఇక్కడే నా యొక్క దాన్ని ఏమంటారు, శవపేటికన సో ఒక సమాధి ఉందనేసి ఎంత వెతికినా కనపడలేదు. మరి సైన్స్ పరిధిలోకి రాదు కదా, ఉన్న సమస్య అయితే తగ్గిపోయింది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. సైన్స్ పరిధిలోకి లేదు కాబట్టి నమ్మకూడదు. ఇక రెండవది మతము నమ్మకం అని తీసుకుందాం. ఇదంతా మీరు బాగా గమనిస్తే గీతలో చెప్పినట్టుగా మనకు తెలుస్తుంది. ఓ అర్జున, నువ్వు ఎందుకు చంపలేకపోతున్నావంటే నీ గత జన్మలు తెలియదు, నాకు రెండూ తెలుసు కాబట్టి నాకు పూర్తిగా అర్థమవుతుందా అని చెప్పాడు. బాధలో ఉన్నటువంటి అర్జునునికి కృష్ణుడు బాధంతా పూర్తిగా అయిపోయిన తర్వాత ఇంత నాలెడ్జ్ ఉంది కదా బావా నీకు, అసలు నువ్వెవరంటే అయం ఆత్మ గూడాకేశ, నాకు చావు లేదు పుట్టుక లేదు అని ఆయన్నే కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ చెప్పేశాడు. అంటే మొదట ఏమేం చెప్పాడు, నీకు జన్మలున్నాయి నాకు జన్మలున్నాయని చెప్పేసేసి ఎంత బ్యూటిఫుల్ గా చెప్పి యుద్ధం చేపించిన తర్వాత ఇంత గొప్పవాడివి కదా అంటే నువ్వు అనుకుంటున్నావు పిచ్చివాడా.
అయితే అసలు గత జన్మలోకి తీసుకువెళ్ళటం అనేది తాంత్రికమా, సైన్సా, లేక మరి ఏదైనా
భావన
దీన్ని ఎస్ ఇక్కడ మీరు అన్నారు చూడండి, భావన స్థాయిలో వారి యొక్క ఉద్వేగ స్థాయిలో జరిపేటువంటి ఒకానొక ప్రక్రియ అండి.
భావన?
ఎందుకంటే సమస్య ఇప్పుడు ఉదాహరణకు మీరు ఇక్కడ యాంకర్ గా ఉన్నారు అంటే దీనికి ఎంతో పెట్టుబడి మీ గతంలో ఉంది, దీనికి చదివిన చదువు ఉంటుంది, దీనికి ట్రైనింగ్ అనేటువంటిది ఉంటుంది, అలా కారణం అనేది ఉంది కదా. అలాగే ప్రతి సమస్యకు ఒక కారణం ఉందని మనిషి యొక్క మనసు అంతరాల్లోకి వెళ్ళవచ్చండి.
సో
అయితే అయితే ఇది పూర్తిగా నేను పూర్తిగా పరిశోధించానండి, అంతా తెలుసుకునే చెప్తున్నాను. దీనివల్ల ఎంత లాభం ఉందో అంత వాటి వల్ల నష్టం కూడా ఉందనేటువంటిది నాకైతే తెలిసింది.
కానీ చాలా మందిని చూస్తున్నాం గత జన్మలోకి తీసుకువెళ్తామని ఇంతకు ముందు కూడా చూసారు. కొంతమంది గత జన్మలోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కూడా ఇది నిజం, దీనివల్ల మీ ప్రాబ్లం మొత్తం తొలగిపోయే అవకాశం ఉంటుంది.
అన్నీ తగ్గవండి, బాగా గుర్తుపెట్టుకోండి ఇది కూడా, ఎందుకంటే బాగా పూర్తి సై సైంటిఫిక్ అనండి పరిశోధన చేసినటువంటి వాడిగా చెప్తున్నాను. దీనివల్ల మనకు ఒక థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ లాభం ఉండొచ్చేమో, కానీ ఇదే అన్ని ఉన్నటువంటి చికిత్సా విధానాలను పూర్తిగా తుడిచిపెట్టుకొని పోయేలా చేస్తుంది. అందరూ తప్పకుండా దీన్ని ఆశ్రయించాలనుకోవడం చాలా పొరపాటు అండి.
అయితే ఎస్, నేను ఇబ్బందుల్లో ఉన్నాను అనే ఎవరైతే ఒక వ్యక్తి అనుకుంటాడో అలాంటి వ్యక్తి బలహీనుడైనప్పుడు అలాంటి వ్యక్తిని ఒక ఊహాలోకంలోకి తీసుకువెళ్ళి నేను ఇబ్బందులన్నీ తొలగిపోయాయి అని ఊహాలోకంలో చెప్పి మళ్ళీ ఈ లోకంలోకి తీసుకొచ్చినట్టుగా భ్రమింపచేసి అతని ఇబ్బందులను తొలగించే ఒక భావ పరమైనటువంటి ఒక ప్రక్రియ.
భౌతిక లోకాలు తొలగించవు, కొత్త సమస్యలు తీసుకొస్తాయి. ఎందుకంటే అతను ఇప్పుడు ఏమందంటే జా జ్యోతిష్యం చెప్పడం కూడా ఇట్లాంటిది. ఎందుకంటే అతని యొక్క గతం చెప్పడం, భవిష్యత్తు చెప్పడం, నువ్వు కొద్ది రోజుల్లో నువ్వు పెద్ద ఫారిన్ వెళ్తావని చెప్పడం, లేకపోతే నువ్వు మినిస్టర్ అవుతావని చెప్పడం, నువ్వు డీజీపీ అవుతావని చెప్పడం, ఓ పది మందికి చెప్తాడు, లేకపోతే పది మంది ఇట్లా చెప్పినప్పుడు అయినవాడు ప్రచారం చేస్తుంటాడు. అంటే అవనవాడు ఏమవుతాడు, అవనవాడు ఏమవుతాడు, ఇక పిచ్చిలో పడతాడు. దానికి దాన్ని సాధ్యం చేసుకోవడం కోసం నానా రకాల అదే ఏదైతే ఒక ఐపీఎస్ ఆఫీసరు ఫోర్జరీ చేసి చేసినట్టు ఆ డీజీపీ అవడానికి కావాల్సినవన్నీ ఏదో ఒక రాంగ్ మెథడ్ అనేది అప్లై చేస్తాడు.
నేను కూడా కొంతమంది వృద్ధులు చూస్తూ ఉండేవాడిని ఊళ్ళో ఉన్నప్పుడు, దగ్గు వస్తుంది జ్వరం వస్తుంది అంటూ ఉన్నప్పుడు ఒక టానిక్ కావాలి అని, అలాంటి వాళ్ళకి కూల్ డ్రింక్స్ తీసుకొచ్చి ఇదే టానిక్ అనిస్తే వాళ్ళు తాగిన తర్వాత నాకు దగ్గు తగ్గిపోయింది, జ్వరం తగ్గిపోయింది.
దీన్ని ప్లాసిబో ఎఫెక్ట్ అంటారండి.
అదే అది ప్లాసిబో ఎఫెక్ట్.
ఎఫెక్ట్ అంటారు. ఇది మా యొక్క అల్లోపతిలో కూడా ఉందండి. ఏదైనా కూడా దీర్ఘకాలిక వ్యాధులు కానీ ఇంకా మరణమే వారికి శరణ్యం అనేటువంటి పరిస్థితుల్లో వారి యొక్క నమ్మకాన్ని బేస్ చేసేటువంటి ట్రీట్మెంట్ ఉందండి. దీంట్లో మనం చూస్తున్నటువంటి ఈ పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీ కావచ్చు, మిగతా పద్ధతులు ఏమవుతాయంటే ఇప్పుడున్నటువంటి ఈ జన్మలో ఉన్న సమస్యలే మనము తీర్చుకోలేక కష్టపడుతుంటే వీటి మూలాలు గత జన్మల్లో అన్నీ ఉన్నాయని చెప్తూ మీరు అన్నారు చూడండి భ్రమలు. ఇలా కొంతమంది ఉంటారండి, కొంతమంది ఉంటారు.
గతంలో మీరు పరిశోధనలు చేసేటప్పుడు వీటి గురించి చాలా సపోర్ట్ చేస్తూ మాట్లాడేవారు, కానీ ఇప్పుడు మీ మాటల్లో ఒక మార్పు అయితే కనిపిస్తుంది.
హిందూ మతాన్ని బాగా విశ్వసించినటువంటి నేను నమ్మకము విశ్వాసం అనేటువంటి దాన్ని ఆ బేసిస్ మీద ఎప్పుడైనా టీవీలో చెప్పానే కానీ సైంటిఫిక్ గానే ఎప్పుడు వాడినట్టుగా దాఖలాలు లేవు.
చాలా పరిశోధనలు చేశారు మా ముందు కూడా.
పరిశోధన వేరు, సైంటిఫిక్ పరిశోధన వేరు. అంటే వాటి మీద రీసెర్చ్ చేయడం చేసినటువంటి దాని ద్వారా తెలిసి వచ్చింది ఏమిటంటే అన్నిటి మూలాలు గత జన్మలు ఇటువంటి విధానంగా పోవాల్సినటువంటి అవసరం లేదు.
సో మీ పరిశోధనలన్నీ అవన్నీ కరెక్ట్ కాదు అని
ఎలా అయితే అల్లోపతి శాస్త్రం ఎంతగా వృద్ధి చెందిందో సైకాలజీ కూడా అంత బాగా వృద్ధి చెందింది. కాగ్నిటివ్ సైకాలజీని, గైడెడ్ ఇమేజరీ అనేసి ఎన్నో పద్ధతుల ద్వారా ఇప్పుడున్నటువంటి సమస్యలను ఇక్కడే ఈ జన్మలోనే పరిష్కరించుకోవచ్చు, గత జన్మలోకి వెళ్లాల్సిన అవసరం లేదు అంటున్నాను. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వింత పోకడలు చూసారా,
గత జన్మల్లోకి వెళ్లాల్సిన అవసరం లేదు, వెళ్ళే అవకాశం ఉంది. రెండు తీసుకుందాం. వెళ్లాల్సిన అవసరం లేదంటున్నారు, వెళ్ళే అవకాశం ఉంది అని చాలా మంది అంటున్నారు. అసలు వెళ్ళే అవకాశం ఉందా లేదా అనే దాని గురించి మాట్లాడదాం. వెళ్ళే అవకాశం ఉంది అంటారు మీరు?
ఇప్పుడు ఉన్నటువంటి వ్యాధులు అల్లోపతి ద్వారా కూడా తగ్గుతాయి, కానీ మిగతా పద్ధతులు కూడా ఉన్నాయి. కానీ most refined, most scientific, most advanced వచ్చేసి అల్లోపతినే. అల్లోపతి ఉన్నప్పుడు మిగతా వాటిని ఆశ్రయించాల్సిన అవసరం ఏముంది అని అంటున్నాను.
ఆశ్రయించాల్సిన అవసరం లేదు అంటున్నారు, కానీ ఆశ్రయించే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు. ఎందుకు అలా జరుగుతుంది?
ఉన్నప్పుడు అది సాధ్యమా కాదా అనేది వాళ్ళకి చెప్తే సాధ్యమో కాదో వాళ్ళు ఆలోచించుకుని నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. అసలు సాధ్యమా కాదా?
ఎందుకు వారు ఆశ్రయిస్తున్నారంటే వాటిలో ఉన్నటువంటి సైడ్ ఎఫెక్ట్స్, ఇబ్బంది, కాస్ట్ అని ఎలా చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఏమవుతుందంటే ఎస్ ఈజీగా ఎస్ వెళ్ళేదానికి ఆస్కారం ఉందంటే ఒక టూ టు టెన్ పర్సెంట్ వారికి అనుభవాలు జరుగుతాయి.
హరిగారు, నేను అన్న క్వశ్చన్ డైరెక్ట్ గా అడుగుతున్నాను, వెళ్ళే అవకాశం ఉందా లేదా?
ఎవరైతే వారికి ఖచ్చితమైనటువంటి అవసరం ఉందో, necessity is mother of invention అన్నాం కదా, ఇప్పుడు నేను అంటాను చక్కగా మీరు కళ్ళు మూసుకోండి, మీ ప్రే ఇప్పుడు చెప్ ఎస్
వెళ్ళడం అనేది నిజమా అబద్ధమా? ఒక్కడే చెప్పండి, వెళ్ళడం అనేది నిజమా అబద్ధమా?
ఇప్పుడు ఇద్దరినీ కలిసి మీ యొక్క బాగా నచ్చినటువంటి వ్యక్తిని ఊహించుకోమంటే మీరు ఊహించుకోవచ్చు, వీరు ఊహించుకోకపోవచ్చు.
నేను కూడా ఇలా కళ్ళు మూసుకుని ఊహించుకుని ఒక అందమైన లోకాన్ని ఊహించుకుంటుంటే నా కళ్ళ ముందు కూడా ఒక అందమైన లోకం ప్రత్యక్షం అవుతూ ఉంటుంది.
ఎస్ కాబట్టి ఇలా ఊహల్లో విహరించేటువంటి వారు, సమస్యలకు సమాధానాలు ఊహల్లోనే ఉంటాయి, మానసిక స్థాయిలోనే ఉంటాయని గట్టిగా నమ్మినటువంటి వారికి సమాధానం కనపడవచ్చేమో దాని ద్వారా. అయితే నాలాంటి వారికి, వీరిలాంటి వారికి త్వర త్వరగా ఇటువంటి అనుభవాలు వచ్చేటువంటి దాఖలాలే లేనే లేవు.
సో వాళ్ళని టీవీ గారు ఏం చెప్తారు అలాంటి చికిత్సలు ఉన్నాయని చెప్పే వాళ్ళకి, వాళ్ళని ఆశ్రయించే వాళ్ళకి?
అదే ఇప్పుడు వాళ్ళు చెప్ ఇప్పుడు ఆమె ఆమె పరిశోధనలు చేస్తూ వాళ్ళు వాళ్ళు ఇప్పుడు చెప్పిన దాంట్లో పిల్లల్లో చాలా మంది నలభై రెండున్నర శాతం మంది హత్యలకు సంబంధించి మాట్లాడుతున్నారు అని చెప్పింది చెప్పారు ఇందాక. అంటే వాళ్ళ పరిశోధనల్లో ఎవరైతే పునర్జన్మ ఉందని వెయ్యికి రెండు శాతం అంటే పాయింట్ టూ పర్సెంట్ వాళ్ళు ఎవరైతే చెప్పారో వాళ్ళల్లో మళ్ళీ forty two point five percent వాళ్ళు క్లియర్గా వాళ్ళకి ఏంటంటే హత్యలకు సంబంధించి మేము గత జన్మలో హత్య చేయబడ్డాము, దారుణంగా హత్య చేయబడ్డాము, ఈ జన్మలో కూడా అట్లాంటిదే జరుగుతుంది అని చెప్పడం అనేది చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఏంటంటే వాళ్ళు ఒక భయంతో ఉన్నారు. అంటే భయం భయం కలిపే సంఘటనలు మీరు ఏది చెప్పినా కూడా ట్రాజడీకి సంబంధించిన ఇంట్రెస్ట్ ఉంటుంది వాళ్ళకి, మళ్ళీ భయం ఉంటుంది. అంటే ఇటువంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ యొక్క సైకాలజీనే ఎప్పుడు కూడా భయపడుతూ ఉండటం, అటువంటి వాటి గురించి ఆలోచించటం, అడుగు ముందుకు వేయలేకపోవటం, ఈ విధంగా ఉన్న వాళ్ళకి మరి గత జన్మ చెప్పడం అనేది చాలా ఈజీ. అంటే వాళ్ళు ఊహించుకుంటున్న ఆ భావనలోకి తీసుకెళ్ళటం, వాళ్ళు గత జన్మగానే స్టోరీస్ మనం అందరూ చెప్పుకుంటున్న విషయాలకి వాళ్ళు కూడా గత జన్మలోకి వెళ్ళి ఇటువంటివే చెప్పడం అనేది మనం వీళ్ళు చెప్తున్న దాంట్లోంచి
అంటే వాళ్ళ దగ్గర ఉన్న కొంతసేపు ఒక వన్ అవర్ ఉంటే వన్ అవర్ ఒక సోషియో ఫ్యాంటసీ సినిమాని మనకి చూపిస్తారనమాట వాళ్ళ మాటల ద్వారా.
అంతే, ఊహే, ఫిక్షన్
జనరల్ గా ఎవరైనా సినిమాకి వెళ్ళినప్పుడు, అలాంటి సినిమాకి వెళ్ళినప్పుడు ఒక అందమైన లోకం మన తెర ముందు కనిపించేటప్పుడు మనకు కూడా అక్కడ ఉన్నటువంటి ఒక అనుభూతికి లోనవుతుంటుంటాం.
అంతే
సినిమా నుంచి బయటకు వచ్చిన తర్వాత మామూలు అయిపోతుంటారు.
అంతే
సో వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళ మాటలు వింటూ ఉన్నప్పుడు అలాంటి అనుభూతికి లోనవుతారు అంతే.
అంతే డెఫినెట్గా. ఎందుకంటే మనం మనం ఎంత నేను ఎంత రేషనలిస్ట్ అయినా ఒక్కొక్కసారి అవతల వాడు మెస్మరైజ్ చేయటంలో, నన్ను హిప్నటైజ్ చేయటంలో బలంగా చేయగలిగితే నేను కూడా అవ్వచ్చు. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ నన్ను చాలాసేపు అట్లనే ఉంచి ఏం ఫుడ్ పెట్టకుండా ఉంటే కాసేపటికి నాకు నీరసం వచ్చి వాడు చెప్పిన మాటలు వింటూ ఆఖరికి వాడికి వాడు ఏది చెప్తే అది చేసే పరిస్థితి కూడా కో కోయేవాళ్ళు మనకి జాతకం చెప్తామని కోయేవాళ్ళు వచ్చినప్పుడు చాలా వాళ్ళ దగ్గర అంటే ఆ విధంగా వాళ్ళు చాలా మనల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు మన చేత డబ్బులు కూడా మనం అనుకోకుండా వాడికి ఏంటంటే మనం జ్యోతిష్ జాతకాలు నమ్మకపోయినా కూడా మన జేబులోంచి డబ్బులు ఇచ్చే పరిస్థితి వచ్చేస్తుంది.
ఎస్ ఎస్ చాలా మందిని చూస్తాం
అంటే అంత అంత టాక్టిక్ టాక్టిక్స్ అంటే వాళ్ళు మనం వాళ్ళ మాటల ద్వారా మనల్ని లొంగ తీసుకోగలరు.
మన బలహీనతలను ఆసరాగా చేసుకుని. ఎస్
ఆ లొంగ తీసుకోవటం అనేది ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం మనం ఎంత గట్టి హేతువాది అయినా కూడా ఒక్కొక్క క్షణంలో ఏంటంటే మనకి మానసిక బలహీనత అంటే మన మెదడు పనిచేయటం అనేది మనం ఎప్పుడైతే ఆ క్షణంలో కనుక మనం బలంగా లేమో అప్పుడు లొంగటం అనేది జరుగుతుంది, డెఫినెట్గా జరుగుతుంది.
హరికుమార్ గారు,
ఇక్కడ ఒక చిన్న విషయం అండి. డాక్టర్ ఇయాన్స్టన్ సీవెన్ అనేటువంటి అతను ఇప్పుడు మీరేదో నలభై ఎనిమిది మంది పిల్లల మీదే పరిశోధన అంటున్నాడు. ఆయన more than three thousand people మీద పరిశోధన చేశాడు. ర్యాండమ్ గా సెలెక్ట్ చేసుకున్నాడు. ఏదో అంటే తనకు నచ్చినటువంటి వ్యక్తులు కాదు, ఇష్టం వచ్చినట్టుగా పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని ముఖ్యంగా నాలుగు నుంచి పది సంవత్సరాల పిల్లల మీద పరిశోధన చేశాడు. చేసిన తర్వాత వారు ఒక నిర్దిష్టమైనటువంటి గత జన్మలు వారికి ఉన్నాయని, ఇప్పుడున్నటువంటి భయాలు కావచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ క్రాకర్స్ అంటే భయం, ఎత్తు ప్రదేశాలంటే భయం కావచ్చు, లేదా మారాం చేయడము, అటెన్షన్ డెఫిసిట్ డిజార్డర్, ఇటువంటి వాటి అన్నింటిలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గత జన్మతో ముడిపెట్టారు. అంతేకాదండి, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కరెక్ట్ గా ఒక ప్లేస్ లో జీవించినట్టుగా ఆయన ఎంత పరిశోధన చేస్తే దాంట్లో కూడా ఒక twenty percent of the people మాత్రమే కొరిలేట్ అయ్యాయి.
వాళ్ళే బలహీన అయ్యి ఉండొచ్చు. ఉదాహరణకు ఒక ఇంజక్షన్ తీసుకుంటాం, ఒక మత్తి మత్తి ఇచ్చే
చిన్న పిల్లలు కదా, చిన్న పిల్లలు కదా.
మెయిన్ ఇక్కడ ఆయన చెప్పింది
తీసుకుంటాం, మత్తు ఇచ్చే ఇంజెక్షన్ ఎవరికి ఇచ్చినా వాళ్ళు మత్తులోకి వెళ్ళిపోతారు.
అది
కానీ మాటల ద్వారా మత్తులోకి, మాటల ద్వారా నిద్రలోకి తీసుకువెళ్ళాలి అంటే కేవలం బలహీనలు మాత్రమే వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఇప్పుడు ఆయన చెప్పింది ఇయాన్ స్టీవెన్సన్ చేసే
సో సైన్స్ కి చెప్పండి,
ఇక్కడ నేనేం చెప్తానంటే దీనికి ఈ చిన్నదానికి ఏం చెప్తానంటే దాన్ని మాత్రమే చూసేసి ఇక గత జన్మలు ఉన్నాయి దాని ఆధారంగానే అన్ని జబ్బులు ట్రీట్ చేస్తామని చెప్పడం అనేటువంటిది సరికాదని నేను అంటాను.
ఇప్పుడు స్టీవెన్సన్ ఇప్పుడు ఆయన చెప్పిన ఇయాన్ స్టీవెన్సన్ అనే ఆయన పరిశోధనలో మూడు వేల మందిని పరిశోధన చేసి నూట తొంభై తొమ్మిది మంది రెండు వందల మంది కేస్ స్టడీస్ని ఒక బుక్లో పెట్టాడు ఆయన.
కానీ అంటే
అంటే అది రీసెర్చ్ ఎవరైతే ఇప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయలే, దాంట్లో ఆయన చెప్పిన రెండు వందల కేసుల్ని వెళ్ళి వాళ్ళు వాళ్ళు చెప్పిన గత జన్మ గురించి ఇన్వెస్టిగేట్ చేస్తే ఏది స్పష్టంగా లేదు.
ఎస్ ఎస్ మనకి సమయం కూడా చాలా తక్కువగా ఉంది. టీవీ రావు గారు, ఇలా చికిత్సల ద్వారా తగ్గిస్తామనే వాళ్ళకు, వెళ్ళే వాళ్ళకు మీరు ఇచ్చే సలహాలు సూచనలు.
ఇటువంటి వాటిని నమ్మాల్సిన అవసరం లేదని నమ్మకూడదు. ఎందుకంటే మీ భవిష్యత్తుని మీరు మీ చేతుల్లో సరైన మార్గంలో ఒక హేతుబద్ధమైన ఆలోచనలో మీరు ఉండాలి. కానీ ఇటువంటి వాటిని ఆశ్రయించిన తర్వాత మీ జీవితం గందరగోళంగా మారుతుంది అని చెప్పగలను.
ఎస్ హరి గారు, మీరు కూడా ఒక మాట ఏం చెప్తారు?
ఇది నమ్మకానికి సంబంధించింది కాబట్టి వాస్తవానికి దేవునికి రూపం లేదు, రంగు లేదు, ఏది లేదు అనేటువంటి ఆ స్థితిలో మాట్లాడుతున్నప్పుడు మనం ఒక విగ్రహాన్ని రూపాన్ని ఇచ్చి వెంట పోతూ ఉన్నాం.
మీరు కూడా క్లియర్ గా చెప్పకపోయినా లేదు అనే ఒక భావన అయితే చెప్తున్నారు.
నిజానికి నేను ఏమంటున్నానంటే ఈ విధమైనటువంటి నమ్మకంతో వెళ్తున్నటువంటి ఈ దేశంలో ఈ దేశంలో సరి చేయవలసినటువంటి శాస్త్రీయపరమైనటువంటి అవగాహన పెంపొందించవలసినటువంటి అవసరం మనందరి మీద ఉంది.
గతంలో మీరు చాలా సపోర్ట్ చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా హరి గారు, thank you very much Hari గారు, thank you very much T V Rao గారు.
Okay, thank you.
మొత్తానికి గత జన్మలో అనేవి అబద్ధం అని చెప్తున్నారు. గత జన్మలోకి ఎవరైనా తీసుకువెళ్ళి మీ ఇబ్బందులను తొలగిస్తాము అంటే అటువంటి వాళ్ళు నమ్మొద్దు. ఒకవేళ నమ్మితే మీరు కొత్త ఇబ్బందులు తెచ్చుకునే అవకాశం ఉంటుందని చెప్తున్నారు.
Jana Vignana Vedika ఉత్తమ పౌర సమాజం కోసం పనిచేస్తున్న స్వచ్ఛంద సంస్థ.